నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, రాశిలో కానీ జాతకంలో కానీ గురువు బలం తక్కువగా ఉంది అని తెలుసుకోవడం ఎలా గురువుగారు? ఒకవేళ తక్కువగా ఉంటే ముందే ఎలాంటి సంకేతాలతో తెలుసుకోవచ్చు? లేదా మంచిగా యోగించాలి గురువు బలం అనుకుంటే ఎలాంటి పరిహారాలు పాటించవచ్చు గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. గురుగ్రహం మనకు గ్రహాల్లో అత్యంత శుభుడు. అందరికీ కూడా గురువు అనుగ్రహం ఉంటే ప్రతి విషయంలోనూ కూడా సంతానకారకుడుగా చెప్పబడిన గ్రహము, ధనకారకుడుగా చెప్పబడిన గ్రహం ఇది. ధనము కానీ సంతానం కానీ మనకు కలగాలి, పూర్వజన్మ అనుగ్రహం కలగాలి అన్న గురువు అనుగ్రహం ఉండాలి. అంటే పూర్వజన్మ కృతాలన్నీ కూడా తొలగిపోయి పుణ్యాన్ని కట్టుకోవాలన్నా కూడా.
ఓకే.
కాబట్టి ఈ గురుగ్రహం ఏంటంటే దేవతలకి కూడా గురువైన ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఏంటంటే ఎలా పొందాలి అని అంటే సింపుల్గా ఉన్నాయి కొన్ని విషయాలు. గురుగ్రహం ఒకవేళ అనుగ్రహం తప్పింది అంటే ఏ విధంగా తెలుస్తుంది అని అంటే, ఉన్నట్టుండి గురువు ఆగ్రహానికి గురి కావటము, పెద్దల్ని వాళ్ళు గౌరవించలేకపోవటం వల్ల వాళ్ళని వీళ్ళని చీత్కరించుకోవటం, వీళ్ళని అంటే వీడు ఎందుకు వచ్చినాడు రా ఇక్కడికి అనే పెద్దవాళ్ళు అనుకోవటం.
ఓకే ఓకే.
తర్వాత ఏదైనా ఒక మంచిదైన సభ ఉంటే ఆ సభలో మాట్లాడే తీరు సరిగ్గా లేకపోవటం, విచక్షణారహితంగా మాట్లాడటం, పెద్ద చిన్న తేడా లేకుండా, ఇదంతా గురువు అనుగ్రహం నెమ్మదించేసి అవయోగాలు సూచించే అవకాశం ఉండటం. తర్వాత జ్ఞానం, విచక్షణ జ్ఞానం కోల్పోవటం, ఇదంతా గురువు యొక్క ఆగ్రహంతో ఉండండి. ఉన్నటువంటి ప్రభుత్వంలో కానీ తను చేసే వృత్తిలో కానీ వ్యాపారంలో కొంత స్తబ్దుగా ఉండడం, ధనం అనేటువంటి లేకపోవటం, ఇదంతా కూడా గురువు యొక్క ఎక్కువ బలం లేకపోవటమే చెప్పచ్చు. రెండోది ఏంటంటే ఏదైనా పని మొదలు పెడితే ఆ పని పూర్తి కాకపోవటం, మధ్యలో ఆగిపోవటం, లేకపోతే ఇంకా యాసిడిటీ, ఏమి తిన్నా తినకపోయినా యాసిడిటీ రావటం, ఇవన్నీ తేన్పులు రావటం ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా గురువు యొక్క ప్రతికూలతలుగా చెప్పబడింది.
మళ్ళీ గురువు బలం బాగా ఉండడానికి ఎలాంటి పరిష్కారాలను పాటించవచ్చు మనం?
ఇక గురువు అనుగ్రహం కలగాలి అంటే ముఖ్యంగా పెద్దల ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలి. దగ్గరుండేటువంటి స్వామీజీలు కానీ మఠాధిపతులు, పీఠాధిపతుల యొక్క అనుగ్రహం ఉండాలి. అట్లనే గురు దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం పొందాలి అంటే గురువు అనుగ్రహం కలిగినట్టే. దత్తాత్రేయ స్వామి నిత్యం ఆరాధన చేయటం, తన యొక్క ఇంటి పురోహితుడు ఎవరుగా ఉంటే వాళ్ళని నిత్యం కూడా వాళ్ళని కలవటం, మాట్లాడటం, అలా పురోహితుల్ని సాటి తన ఇంటి గురువు అయినటువంటి పురోహితుల్ని గౌరవిస్తే గురువు అనుగ్రహం కలగటం, వాళ్ళ ఆశీస్సులైనకి శిరోధార్యంగా భావన చేయటం. అట్లనే గురువు ఏం చెప్తే అది వినకపోవడం, అంటే ఇంటి పురోహితులు ఉంటారు కొంతమంది, ఆ ఇంటి పురోహితులుగా ఉండేటువంటి వారి యొక్క మాట వినాలి, వాడు ఏం చెప్తే అది వింటూ ఉండాలి. అప్పుడు వాళ్ళకి గురు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. తర్వాత మేధా దక్షిణామూర్తిగా మనం చెప్పబడే ఈశ్వరుడు యొక్క స్వరూపము, ఆ దక్షిణాస్తోత్రం, దక్షిణామూర్తి స్తోత్రం చేయటం, అట్లనే పసుపు రంగు బట్టల్ని దానంగా ఇవ్వటం, చాక్లెట్లు చిన్నపిల్లలకి ఇవ్వటం, గురు అనుగ్రహం పొందాలంటే చిన్నపిల్లలకు చాక్లెట్లు పంచటం, అట్లనే పసుపు రంగు సంబంధించిన స్వీట్లు కానీ దుస్తులు కానీ దానంగా ఇవ్వటం, తటాకాది కార్యక్రమాలు చేయటం.
ఓకే ఓకే.
అంటే ఒక బావిలు తవ్వటం, ఇదివరకు అంటే బావులు తవ్వటాలు అవన్నీ కూడా ఉండేవి. ఇప్పుడు ఈ బావులు తవ్వటాలు ఏం లేవు, తక్కువగా ఉన్నాయి. పూర్వం బావులు తవ్వేవాళ్ళు జనాలందరికీ నీళ్ళు రావటానికి, అలా బావులు తవ్వించటం, యాత్రా విషయాలు ఎక్కువగా చర్చించుకోవటం, తర్వాత గురువు అనుగ్రహం పొందాలంటే పుణ్యశ్రవణ కీర్తన వినటం, అంటే ఏదైనా క్షేత్ర మహత్యం వినటం, ఇదంతా గురువు అనుగ్రహమే.
అవును.
అట్లానే గురువు అనుగ్రహం కావాలి అంటే ఏదైనా గుప్తంగా మనము దానం ధర్మం చేయటం, యాగాలు యజ్ఞాదుల్లో పాల్గొనటం, అక్కడ ఇవన్నీ కూడా గురువు అనుగ్రహం పొందుతారు. ఇవన్నీ రకరకాలు ఉన్నాయి, ఒక్కటి కాదు. అంటే గురువు అనుగ్రహం పొందాలి, ఏదో ఒక రకంగా దేవుడు మనం అనుగ్రహిస్తాడు అంటే గురువు యొక్క అనుగ్రహం ఉంటే పెళ్ళిళ్ళు జరుగుతాయని, నూతన గృహప్రవేశాలని, తర్వాత ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టాలన్నా, వ్యాపారం మొదలు పెట్టాలన్నా గురువు అనుగ్రహం ఉందా లేదా.
ఓకే.
వ్యాపారం అంటే డబ్బుతో కూడుకున్నటువంటి విషయం, మళ్ళీ అదేమైనా డబ్బు నష్టం అయ్యే అవకాశాలు ఉన్నాయా. తర్వాత సంతానం కోసం కూడా ఎవరికైనా మనము ఇబ్బంది పడుతుంటే పలానా గుడికి వెళ్ళమని చెప్పటం, అంటే అట్లాంటి నోటి సహాయం, వాగ్ధోరణి కూడా గురుడే. అలా నోటి సహాయం చేయటం, మన నోటితో కొన్ని కష్టాలు తీర్చుకునే ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహమే.
ఓకే.
అంటే సజ్జన సాంగత్య లక్షణాలని అంటారు వీటినన్నింటిని కూడా. తర్వాత సత్సాంగాలు, అక్కడ చేసే క్రతువుల్లో పాల్గొనటం, లాభాపేక్ష లేకుండా పాల్గొనటం, అంటే అక్కడ పోతే మనకేం వస్తుందని కాదు, దేవతానుగ్రహం పొందాలి, అక్కడ కూర్చోవాలి, అది చేస్తున్న గురువు యొక్క అనుగ్రహం పొందాలి అని వెళ్ళాలి, అంతే తప్ప ఏమంటే హోమంలో కూర్చోవడం మాకేం లాభం అని చెప్పే పరిస్థితిలో ఉండకూడదు. ఇట్లా ఈ రకరకాలైనటువంటివి కూడా అన్ని గురుగ్రహ అనుగ్రహం పొందుతారు. సంతానం లేని వాళ్ళైతే ముఖ్యంగా చెప్పాలంటే సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళమని ఉంటాం. అట్లనే గురువు కూడా అనుగ్రహం పొందాలి. మళ్ళీ కొన్ని కొన్ని విషయాలకు వస్తే సుగంధ పరిమళ ద్రవ్యమైనటువంటి అగరబత్తులు వెలిగించి అది బొట్టిగా పెట్టుకోవటం అని, తర్వాత శనగల్ని దానంగా ఇవ్వటం అని,
అగరబత్తులో వచ్చే యాష్.
అగరబత్తి వచ్చే యాష్ని బొట్టుగా పెట్టుకోవటం గురువు అనుగ్రహం పొందాలంటే, ఇదంతా కూడా మనకు గురువు యొక్క అనుగ్రహం పొందటానికి. అవయోగాలు చెప్పాం, యోగాలు చెప్పాం. కాబట్టి గురువు అనుగ్రహం పొందితే ఇవన్నీ కూడా జ్ఞానవంతమైన ఆలోచనలు, సభాగౌరవం, వచ్చినాడని కూర్చోబెట్టడం మనని, ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే జరుగుతాయి. మన మీద గౌరవ మర్యాదలు పెరగాలన్నా గురువు అనుగ్రహం ఉండాలి.
తప్పకుండా.
అట్లా సంతానం కలగాలి అని అన్నా కూడా గురువు అనుగ్రహం ఉండాలి, అప్పుడే సంతానం కలుగుతుంది. నిలబడాలన్నా, మంచి వాళ్ళకి చదువు తేటలు రావాలన్నా కూడా గురు అనుగ్రహం ఉండాలి. ఇలా గురువు అనుగ్రహం ఉంటే కన్నా భక్తి, ఆధ్యాత్మికత, భావన, చింతన ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ గురువుగ్రహం ఇచ్చేటువంటి స్వభావ లక్షణాలు. ఇవన్నీ చేసుకుంటే గురువు అనుగ్రహం పెరుగుతుంది. ఏదో ఒకటే చేసి ఏదైనా ఒక్కటి చేసినా చాలు చేస్తుండగా అట్లా చేస్తూ చేస్తూ ఉండాలి. కానీ ఏదో ఒకసారి చేసేస్తే గురుబలం వచ్చినట్టు అనుకోవద్దు. వీటిని తదేకంగా చేసుకుంటూ వెళ్ళగా మార్గంలో అప్పుడు గురువు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. మీరు చెప్పిన మాట అప్పుడు ఎదుటి మనిషి వింటాడు.
అవును.
గురుగ్రహానికి మీరు అనుగ్రహం పొందాలి అనుకున్న వాళ్ళు ఇదంతా చేసుకుంటూ చెప్పిన విధానంగా చేసుకుంటూ వెళ్తే మీ మాటలు వాళ్ళు నమ్ముతాడు. అదే గురువు యొక్క స్వరూపం. గురువు స్వరూపం ఏంటంటే ఒక గురువుని మనం ఎప్పుడైతే ఆరాధిస్తుంటామో, ఆయనకి సేవలు శుశ్రూష చేస్తుంటామో అదే గురువు అనుగ్రహం పొందుతుంది. అదే నిన్ను నీ శిష్యులుగా నువ్వు కొందరు మార్చుకుంటావు, వాళ్ళు నీ గురువుగా తయారవుతారు, నీ మాటలు వింటారు, నువ్వు చెప్పే విధానం వాళ్ళకి నచ్చి వాళ్ళు చేసుకునే విధానాలు బాగుంటాయి. ఇది గ్రహం యొక్క అనుగ్రహంతో పాటు గురువు అనుగ్రహం కూడా కలుగుతుంది ఇట్లా.
తప్పకుండా గురుగారు, గురు అనుగ్రహం పొందడానికి ఎంతో చక్కటి రెమెడీస్ తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.